శ్రీ మాత్రే నమః. శ్రీ మన ఛానల్కి స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి జాతకులకు ఈ జనవరి మాసంలోని ఐదవ తేదీ రాత్రి పదకొండు గంటల తర్వాత ముక్కోటి దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. వంద శాతం మేషరాశి జీవితంలో జరగబోయేది అయితే ఇదే. అయితే ఇంతకు ఈ మేషరాశి వాళ్ళకి జనవరి మాసంలో మూడవ తేదీ రాత్రి పదకొండు గంటల తర్వాత వీరి గోచార గ్రహస్థితులు అనేటివి ఈ విధంగా మారబోతున్నాయి. ముఖ్యంగా వీళ్ళు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్ళకి కలిసి వస్తుంది, అదేవిధంగా వీరు పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో మనమైతే ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా వివరంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ అప్డేట్స్ అని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియోలో మీకు ముందుగా మొబైల్ నెట్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి అధిపతి కుజుడు. ఇక మేషరాశిలో పుట్టిన వాళ్ళ గురించి మనం చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు బంధాలకు అనుబంధాలకు అధిక మొత్తంలో ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులు దయాగుణం, అదేవిధంగా దానగుణాన్ని కలిగిన వారు. మేషరాశి వ్యక్తులు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీళ్ళని చూసినట్లయితే ఈ రాశిలో జాతకులు గ్రహాల యొక్క ప్రభావం అనేటిది వీళ్ళకు ఏ వరకు ఉంటుందంటే ఈ రాశి వ్యక్తులకు శని భగవానుడు, అదేవిధంగా గురువు, బుధుడు, శుక్రుడు యొక్క అనుగ్రహం, వీరితో పాటుగా అంగారకుడు యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండడం వలన వీరి జీవితంలో అత్యున్నతమైన స్థానాలను వీరు అధిరోహించబోతున్నారు. అదే విధంగా ఈ మేషరాశి జాతకులకు వీరి జీవితంలో ఎదుగుదల కోసం వీరికి గ్రహాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా మనం విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీళ్ళకు యోగదాయకమైన గా మారబోతుంది. విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా వీళ్ళు చదువులపైన అధిక శ్రద్ధ చూపిన అవకాశం అయితే అనిపిస్తుంది. అదేవిధంగా వీళ్ళకి కమ్యూనికేషన్స్ పరంగా కూడా అనుకూలత అనేది బాగానే పెరుగుతుంది. రాబోయే రోజులలో ఈ విద్యార్థులు అందరికీ కూడా వచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్నిట్లో కూడా ఉత్తీర్ణులవుతారు. వీరు ఏ చదువులు చదువుకుంటున్నా కూడా మీ చదువులలో ముందు ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం అనేది ఇప్పుడు గోచరిస్తుంది.
ఇక ఈ మేషరాశి వ్యక్తులు వృత్తి ఉద్యోగంలో ఉన్నట్లయితే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ సమయం అంతా కూడా అద్భుతంగా మారబోతుంది. వీళ్ళకు పని ఒత్తిడి అనేది తొలగిపోతుంది. ముఖ్యమైన పనులు వీళ్ళకు పై అధికారులు ఇస్తారు. అయితే మీరు ఆ పనులన్నింటినీ కూడా సకాలంలోనే పూర్తి చేసుకుంటారు. ఆఫీసులోను మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఇప్పుడు మీరు కష్టపడి సంపాదించుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఇంక్రిమెంట్లు కానీ లేదా ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశం అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ఈ మేషరాశి జాతకులకు దేవ దేవతల అనుగ్రహం అనేది ఇప్పుడు విపరీతంగా ఉండడం కారణంగా మీ జీవితంలో ఎటువంటి శుభ పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీకు నూతన జాబ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం మానివేసి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ బదిలీలు అనేటివి అద్భుతంగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి జాతకులకు గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళకి అద్భుత అవకాశాలు అనేటివి ఉండబోతున్నాయి. మీ ప్రయత్నం ఎప్పుడు కూడా ఫలించే అవకాశంగా, ఫలించే దిశగా కూడా పయనమవుతుంది. మేషరాశి వ్యక్తులకు మీరు కోరుకున్న ఉద్యోగం లభించే సూచన అధికంగా కనిపిస్తుంది. ఇక అదే విధానంగా వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి వృద్ధి అనేది సాధించబోతున్నారు. మీ వ్యాపారం అనేది ఈ సమయం నుండి లాభాల బాటలో నడుస్తుంది. వ్యాపారస్తులకి కొత్త పరిచయాలు అనేటివి ఏర్పడబోతున్నాయి. ఆ కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తుల ద్వారా మీరు క్లయింట్లని పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి జాతకులకు మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేటివి పెరుగుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ వ్యాపారం అనేది విరాజిల్లుతుంది. అదే విధానంగా భాగస్వామ్య వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మీరు వ్యాపారం అనేది ఎంతో బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక విషయంలో, కెరియర్ పరంగా అన్ని రంగాల వాళ్ళకి ఆర్థిక పురోగతి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. ఆకస్మిక ధన లాభం అనేది కూడా మీకు ఈ సమయంలో గోచరిస్తుంది. ఆర్థిక సంక్షోభం అనేది మీరు తీరిపోతుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్స్ అనేటివి లభించనుంది. ముఖ్యంగా అప్పులు తీర్చేస్తారు. రుణ బాధల నుండి మీరు విముక్తిని అనేది పొందే అటువంటి విధానంగా కాలం కలిసి రాబోతుంది. మీ ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ మేషరాశి జాతకులు ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో విషయం ఫలితాలు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే పెట్టుబడుల మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది.
ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లలో, ట్రేడింగ్ రంగాల్లో పెట్టుబడి పెట్టడే ముందు నిపుణుల యొక్క సలహా అనేటివి మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు చాలా మంచిది. ఇక మేషరాశి జాతకులకు సంతాన పరంగా చూసుకున్నట్లయితే సంతాన విషయంలో చదువుకునే పిల్లలైతే వారి చదువులలో బాగా రాణిస్తారు. ఇక అదే విధానంగా ఉద్యోగపరంగా ప్రయత్నం చేసే వాటి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా మీరు మీ సంతాన పరంగా ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అనేది వహించాలి. ఇక ఈ మేషరాశి జాతకులకు వైవాహిక జీవితం పరంగా మీకు అనుకూలంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ బాగా పెరుగుతుంది. అన్యోన్యంగా మీరు ఉండగలుగుతారు. అదే విధానంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ కూడా అవి ఎక్కువగా ప్రభావితం చూపించవు. మేషరాశి జాతకులు మీరైతే కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. భార్యాభర్తలు ఈ సమయంలో మాట పట్టింపులకు పోకుండా ఒకరికొకరు ప్రేమగా నడుచుకోవాలి. అదే విధానంగా భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే మీ కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ చేయలేవు. కాబట్టి అంతగా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మేషరాశి వ్యక్తులు మెరుగైన ఆరోగ్యం కోసం సమయానికి భోజనం చేయండి, తగినంత సమయంలో నిద్రపోండి. అదేవిధంగా ప్రతిరోజు అరగంట సా పాటైన నడక నడవండి. అదేవిధంగా మీకు కుదిరితే ప్రతిరోజు మెడిటేషన్ కూడా చేయండి. వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగింపచేస్తుంది. ఏది ఏమైనా మేషరాశి వ్యక్తులకు ఈ జనవరి ఐదవ తేదీన రాత్రి పదకొండు గంటల తర్వాత నుండి కూడా ముక్కోటి దేవతలు మీ చుట్టూ ఇంటి చుట్టూ తిరుగుతూ మీకు ఇటువంటి అదృష్టం అనేది ప్రసాదించబోతున్నారు. వాళ్ళు మీకు అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. ఈ రాశి వ్యక్తులకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దీనితో పాటుగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి. ఇక ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. కుదిరితే ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేస్తే ఇంకా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.